వృషకేతువు, మేఘవర్ణుడు వీళ్ళు మాత్రం ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క స్మరణ, భజన అనేది ఆపల. మనస్సులో నిరంతరంగా దాన్ని స్మరణ చేస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళ కార్యసిద్ధి, దాన్ని మాత్రం మర్చిపోలే. యవనాశ్వుడికి ఈ వార్త తెలిసింది. ఓ, ఏదో భీకరమైన యుద్ధం జరుగుతోంది, ఎవరో ఈ గుర్రాన్ని ఎత్తుకుపోతున్నారు యాగాశ్వాన్ని అని తెలిసింది. ఆయన ఆ యవనాశ్వుడు తన పుత్రులతో అక్కడికి వచ్చాడు. ఆ సరస్సు దగ్గరికి వచ్చి ప్రత్యేకంగా నాలుగు వేల మంది సైనికుల్ని యుద్ధరంగానికి దింపాడు. నాలుగు వేల మంది, అబ్బో అంతమంది ఒకేసారి యుద్ధానికి వచ్చారు. అప్పుడు మేఘవర్ణుడు ఒక పెద్ద కొండ తీసుకుని ఆ సైన్యం మీద పడేశాడు. వేరే ఆయుధాలు అక్కర్లేదుగా వాళ్ళకి. ఆంజనేయ స్వామి కూడా అలా ఆ రోజు అలాగే చేశాడు. ఆ కొండపడి ఆ సైన్యం అంతా కూడా మరణించింది, అందరూ పోయారు. వృషకేతుడు తన నైపుణ్యాన్ని చూపించి వారిని తరిమి కొడుతూ యుద్ధం చేశాడు, అనేక బాణాలు ప్రయోగించాడు. ఇక్కడ మనకి ఒక ప్రశ్న వస్తుంది, ఎక్కువగా ఆయుధాలు ఏం తెచ్చుకోలేదు కదా, ఇంతమంది మీద బాణాలు ఎట్లా ప్రయోగించాడు అని అంటే, ఆ వృషకేతువుకి ఒక విద్య తెలుసు. ఏమిటా విద్య అంటే అక్షయ తూణీర విద్య. తూణీరం అంటే అమ్ముల పొది. ఆ అమ్ముల పొదిలో బాణాలు తీస్తూ ఉంటే తీసే కొద్దీ వస్తూ ఉంటాయి తప్ప అయిపోవటం అనేది లేదు. అక్షయ తూణీరం, ఆ విద్య ఆయనకి తెలుసు. అర్జునుడి దగ్గర కూడా ఈ విద్య ఉంది. మనకు సందేహం వస్తుంది, ఎలా ఇంత యుద్ధం చేశారు అని. ఇన్ని లక్షల మంది వేల మందితో అర్జునుడు ఎట్లా యుద్ధం చేశాడు? ఇన్ని బాణాలు ఆయనకి సప్లై చేసింది ఎవరు? సామాన్యంగా అయితే యుద్ధము అంతా తెలుసుకోవాలి మనము, ఎలా జరుగుతుంది అని యుద్ధం చదువుతాము, వింటాం. ఆ యుద్ధం పక్కన, రథం పక్కన బాణాలు పట్టుకుని సైనికులు వస్తూ ఉంటారు, వాళ్ళు అందిస్తూ ఉంటారు వీళ్ళకి. ఆ రథంలో కూడా ఎన్నెన్నో బాణాలు ఉంటాయి, ఎన్నెన్నో ధనుస్సులు ఉంటాయి, ఎన్నెన్నో ఆయుధాలు ఉంటాయి. అందుకనే ఒక ధనుస్సు విరిగిపోగానే ఇంకోటి పట్టుకున్నాడు, ఇలా మనం వింటూ ఉంటాం. అటువంటి ఆ అక్షయ తూణీర విద్య ఆ వృషకేతువుకు ఉంది. దాంతో మంత్రజపం చేసి బాణం ప్రయోగిస్తే వెళ్ళి ఆ బాణము ఆ శత్రువుని సంహారం చేసి మళ్ళీ తిరిగి వచ్చి ఆ తూణీరంలో కూర్చుంటుంది. ఇది విద్య. అక్కడ ఉండదు, ఆ బాణం మళ్ళీ తిరిగి వచ్చి అక్కడే చేరుతుంది. ఇలా ఎన్ని బాణాలు ప్రయోగించినా కూడా అవన్నీ వస్తూ ఉంటాయి, ఎన్ని బాణాలు తీసినా కూడా అవన్నీ వస్తూ ఉంటాయి. అక్షయం, అక్షయంగా వస్తూ ఉంటాయి. అది మంత్రసిద్ధి, మంత్రబలం. దాంతో ఆ విద్యని ఆయన సంపాదించుకున్నాడు. అప్పుడు ఆ సైనికులు ఆ యవనాశ్వుడితో, మహారాజా, ఇప్పటికీ మన సైనికుల్లో మహావీరులైన నాలుగు వేల మంది పచ్చడి పచ్చడైపోయారు.
అందరినీ చంపేశారు కదా ఈ ముగ్గురు కలిసి. మరో ఆరు వేల మంది చూస్తూ ఉండగానే మరణించారు, వాళ్ళు కూడా పోయారు. దీంతో మన సైన్యం అంతా కూడా దెబ్బతినింది. అప్పుడు ఆ యవనాశ్వుడు అంటాడు, అవతలి వైపు ఎంతమంది ఉన్నారు ముందు అది తెలుసుకోవాలి మనం. చాలామంది వచ్చారేమో అని అనుకున్నాడు, పెద్ద సైన్యం వచ్చిందేమో అని అనుకున్నాడు. మహారాజా చెప్పమంటారా? చెప్పు, అందుకేగా అడిగేది. ముగ్గురు వచ్చారు మహారాజా. ముగ్గురా? ఆ రోజు ఆ సుందరకాండలో రావణాసురుడు అట్లాగే ఆశ్చర్యపోయాడు, ఎంతమంది వచ్చారు? ఒక్కడే. ఒక్కడేనా? ఎవరు? వానరం. ఒక్క వానరమా? ఒక్క వానరము ఇంత రభస చేసిందా? ఆశ్చర్యం. నందీశ్వరుడా, యముడా, సాక్షాత్ మహావిష్ణువా, ఎవరొచ్చారు అని మనస్సులో అనుకున్నాడు. అప్పుడే కొద్దిగా ఆలోచిస్తే బాగుండేది రామ రావణాసురుడు, తెలిసేది వచ్చినవాడు రామదూత ఆంజనేయ స్వామి అని, బాగుపడేవాడు. కానీ బుద్ధి పనిచేయలేదు, వినాశకాలే విపరీత బుద్ధి అని బుద్ధి పనిచేయలే. అలాగే యవనాశ్వుడు ఇక్కడ ఆశ్చర్యపోయాడు, ముగ్గురా, ముగ్గురు ఎంత పని చేశారా? వారిలో ఒకడు చాలా గట్టిగా నవ్వుతూ ఉంటే ఇద్దరు మాత్రమే యుద్ధం చేస్తూ ఉన్నారు. మేఘవర్ణుడు నవ్వుతూ ఉన్నాడు, రాక్షసుడు హా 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 నవ్వుతున్నాడు. మేఘవర్ణుడు రాక్షసుడు కదా, వీళ్ళిద్దరూ మాత్రమే యుద్ధం చేస్తూ ఉన్నారు. యూనా పరేణ సైన్యంతు పాతితం చాపరస్థిత యథాహ్య వైష్ణవం పుత్ర స్వకులం నిరయేషు చౌ. అది యూనా పరేణ సైన్యంతు పాతితం, అలా వాళ్ళందరూ కూడా ముగ్గురు వచ్చారు. కానీ ఒకడు మాత్రం యుద్ధం చేస్తున్నాడు, ఇంకో ఆయన మధ్య మధ్య యుద్ధం చేస్తున్నాడు. అలా ఒకడే యుద్ధం చేస్తూ మొత్తం మన సైన్యాన్నంతా కూలగొట్టేశాడు. ఎలా ఉంది అంటే, భక్తి లేకుండా ఉండేటువంటి వాడు వంశంలో ఎవడైనా వస్తే వాడి వల్ల, వాడు చేసే అపరాధం వల్ల, వాడు చేసే పిచ్చి పనుల వల్ల ఎలాగైతే వంశమంతా కూడా నిర్వంశమైపోతుందో, ఎలాగైతే వంశమంతా కూడా పాడైపోతుందో, ఒకడు చేసే తప్పు, రావణాసురుడు ఒకడే తప్పు చేశాడు. ఆ రోజు సీతామ్మవారు చెప్పింది, రావణ నువ్వు చేసిన తప్పుకి నీ వంశమంతా కూడా శిక్ష అనుభవించబోతోంది. నువ్వు ఒక్కడవే తప్పు చేశావు, కానీ చుట్టూ ఉన్నారుగా, తప్పు చేసేవాడి చుట్టూ ఉండేవాళ్ళు కూడా అనుభవించాల్సి వస్తుంది. ప్రేరక, అనుమోదక, కర్త, కారయిత నలుగురు అనుభవించాలి. చేసేవాడు, చేయించేవాడు, దాన్ని ప్రేరేపించేవాడు, దాన్ని చూసి అనుమోదించేవాడు, నలుగురు అనుభవించాల్సి వస్తుంది. సుకృతే దుష్కృతే చైవ, మంచైనా సరే చెడ్డైనా సరే అనుభవించాల్సిందే. చేసేవాడు, చేయించేవాడు, చూసేవాడు, ఆహా అని మెచ్చుకునేవాడు.
ఇలా ఉంటే అక్కడ ఆ రోజు భీష్ముడు ఉదాసీనంగా ఉండి అనుభవించాడు. ఏమి చేయలే ఆయన, అనుమోదించలా, ప్రేరేపించలా, చేయలా, చేయించలా, ఊరికే ఉన్నాడు. ఉంటేనే అనుభవించాల్సి వచ్చింది. చూసారా? అందువల్ల తప్పు జరుగుతూ ఉంటే మనం ఆ ప్రాంతంలో ఉండేది మంచిది కాదు. వారించగలగాలి అంటే వారించాలి, శక్తి ఉంటే చేయబట్టుకోవాలి, తప్పిది చేయొద్దు. లేదు ఆ జాగా ఖాళీ చేయాలంత, అక్కడ ఉండటం మంచిది కాదు. వారయేత్ అథ ధావయేత్, వారించు లేకపోతే పారిపో. వారించడం చేత కాకపోతే అక్కడ ఉండద్దు, ఆ పరిసరాల్లో ఉండద్దు. కాబట్టి ఎలా ఒకడు చేసిన తప్పుకి వంశమంతా కూడా కూలిపోతుందో అలా ఈయన చేతిలో మన సైన్యం అంతా కూడా కూలిపోతోంది. ఆ మాటలు విని యవనాశ్వుడికి యుద్ధోత్సాహం వచ్చింది. ఆహా, ఆ రోజు యుద్ధానికి వెళ్ళలేదు, ఈరోజు మనల్ని యుద్ధం వెతుక్కుంటూ వచ్చింది అనుకున్నాడు. ఆ రోజు తప్పించుకున్నాడుగా, మహాభారత ధర్మక్షేత్ర యుద్ధం తప్పించుకున్నాడుగా, వద్దనుకున్నాడు. ఈరోజు ఆ యుద్ధం మనల్ని వెతుక్కుంటూ వచ్చింది అని ఆ భీమాదుల ముందుకు వచ్చాడు. భీముడు ఆ యవనాశ్వుడిని చూసి వృషకేతువుతో నేను యుద్ధానికి వెళ్తాను అన్నాడు. వెంటనే వృషకేతు అడ్డు తగిలి నస్థిరం సర్వదా దేహ తారుణ్యం చంచలం తథా. ఎప్పుడూ మన శరీరము శాశ్వతంగా ఉండేది కాదు, ఎప్పుడో రాలిపోతుంది. ఈ సత్యము తెలిసి ఉండాలి. నిజం ఇది, ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. అవునా కాదా? ఏమండి, ఒప్పుకుంటారా లేదా? మీరు ఏదైనా షూరిటీ ఏదైనా ఇస్తారా? లేదండి మేము వెయ్యేళ్ళు ఉంటాం, మా శరీరం వెయ్యేళ్ళు ఉంటుంది. నేను అక్కడ అది ఈజిప్ట్లో మమ్మీలు చేసి పెట్టారు, వీళ్ళు ఎప్పుడో లేచి వస్తారు అని. పాపం వాళ్ళకి ఒక నమ్మకం, వీళ్ళు లేచి వస్తారు.